వాడు చూసుకో అని చెప్తే వాడు ఇబ్బంది పెట్టిన పని అని ఇంకా పోయిండంట ఈరోజు.
ముగించు తొందర.
సరే సరే, కొంచెం ఉన్నాక చేస్తాను నేను.
డ్రాలో మూడవ జత చెన్నమోని గంగయ్య యాదవ్ గారు, ఇదే పెద్దగడ వాస్తవాలని.
ఒకటే పెట్టిన ఫ్యాన్.
రెండు తిరుగుతలే, తిరుగుతున్నాయి.
ఇక్కడ ఇంకోటి ఉంది. కెమెరా ఉంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీహరి గారి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 4 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. డ్రాలో నాలుగో జత వారు కనమోని గంగా గారు, ఇదే పెద్దగడ వాస్తవాలు, సిద్ధంగా రావాలండి. సిఆర్ బుల్స్ చెన్నమోని గంగయ్య యాదవ్ గారండి.
అమేద్ అతలుకోండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పోచమోని శ్రీహరి గారి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 12 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
తాగు.
తాగితే.
నీళ్ళు పోతూనే ఉండాలి లేకపోతే.
డ్రాలో నాలుగో జత వారు కోనమోని గంగా గారు దయచేసి సిద్ధంగా రావాలండి. లైన్ టచ్ కావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎవరు తిడుతుంది
మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీహరి గారి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నాలుగేళ్ళు అయినా.
డ్రాలో మూడవ జత సిఆర్ బుల్స్ చిన్నమోని గంగయ్య యాదవ్ గారు, ఇదే గ్రామ వాస్తవాలు.
నేనా? నాలుగేళ్ళే. నాలుగేళ్ళే. అంటే ఈ ఫీల్డ్ ఇది నాలుగేళ్ళ, అంతకుముందు వేరే వేరే చేస్తుండే.
డ్రాలో నాలుగో జత కనమోని గంగా గారు, పెద్దగడ వాస్తవాలు,
దీంట్లోకి రాక
దీనిలో నాలుగేళ్ళే.
సిద్ధంగా రావాల.
ఓ రెండేళ్ళు వెనకలే ఉన్నావులే.
దీనిలో నాలుగేళ్ళే.
అంత ముందుకు రెండేళ్ళు వేరే ఈ లైవ్ ఇవ్వకుంటుంటే.
వేరే వేరే తీస్తుంది.
డ్రాలో నాలుగో జత వారు గంగా గారు దయచేసి సిద్ధంగా ఉండాలి మీరు కూడా. గంగా గారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నారు ఈ జత. స్పందన, విజిల్లు, చప్పట్లు, కేకలు.
ఏయ్, ఏయ్, పేరు చెప్పి చెప్పు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. చెన్నమోని గంగయ్య గారి ఎడ్ల జత 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 12 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. డ్రాలో నాలుగో జత వారు కనమోని గంగా గారు దయచేసి సిద్ధంగా రావాలండి. కనమోని గంగా గారు డ్రాలో నాలుగో జతగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లోపలికన్నా పోయి కన్నా రా. ఏయ్, ఆ యవ్వ తిడుతుంది రా, అట్లా పోండి, చెట్టు కింద కోటి.
బాబా చేతలేదు నేను సారథి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత.
మే ఎండింగ్లో అమ్మాలని.
తీసుకుంది మళ్ళీ.
డ్రాలో నాలుగో జత వారు కనమోని గంగా గారు దయచేసి సిద్ధంగా
మామూలు సైజు కాదు తెలుసా? 66 ఉంది
అవునా?
రావాలని.
ఒకటి, 64, 66.
ఏం చేస్తున్నా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీహరి గారి ఎడ్ల జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు ఈ జత. డ్రాలో నాలుగు జత వారు కనమోని గంగా గారు బయలుదేరాలని, మీరు కనమోని గంగా గారు బయలుదేరాలని. మొదటి బహుమతిగా 25,000 రూపాయలండి. ఎవరిని వరిస్తాయో చివరి జత వరకు వేచి చూడాలండి. మరి ఈవేళ పోటీ నువ్వా నేనా, నువ్వా నేనా అనే విధంగా ఉంది మరి పోటీ కూడా. అన్నా నీవు అటు ఇటు తిరగద్దు.
నరేష్ టెన్షన్ అయిపోతుంది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీహరి గారి ఎడ్ల జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. డ్రాలో నాలుగో జత వారు కలమోని గంగా గారు దయచేసి సిద్ధంగా రావాలండి.
హలో. పెద్దాడ. అవు. ఏ? అవునా? అదే ఇక్కడ పందెం ఉంటే వచ్చిన మ్యాచ్. అంటే జిల్లా మండల స్థాయి. ఈయన్నే సబ్ స్టేషన్ వెనకల. రోడ్డు కింద సబ్ స్టేషన్. సరే, సరే, సరే.
డ్రాలో నాలుగో జత వారు బయలుదేరాలండి. కనమోని గంగా గారు. డ్రాలో నాలుగో జత కనమోని గంగా గారు దయచేసి సిద్ధంగా రావాలండి. కనమోని గంగా గారు దయచేసి సిద్ధంగా రావాలండి మీరు. అన్నా, నువ్వు అటు ఇటు తిరగవద్దు అన్న, ఒక చోట నిలబడాల. పెద్దయినా అటు ఇటు తిరగవద్దు, కమిటీ వారు సహకరించాలండి. అటు ఇటు తిరగవద్దు అన్న, ఒక చోట నిలబడాల. ఒక చోట నిలబడి కోచింగ్, ఆ చివరి కానీ ఈ చివరి కానీ నిలబడి. డ్రాలో నాలుగో జత వారు కనమోని గంగా గారు బయలుదేరాలండి మీరు. నాలుగో జత వారు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో ఈ జత 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
17 పట్టులు పూర్తి చేసి 47 అడుగుల 7.5 అంగుళం లాగితే మొదటి స్థానం అండి.
అనే.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 50 సెకండ్ అన్న కోర్టులో నీలేదు, బయట నీళ్ళు వేసుకోవాలండి మీరు. ఆ రంగుల లాగితే రెండవ స్థానం అండి. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో ఉన్నారు. 17 పట్టెలు పూర్తి చేసి 47 అడుగుల 7.5 అంగుళం లాగితే మొదటి స్థానం అండి. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. డ్రాలో నాలుగో వారు కనమోని గంగా గారు బయలుదేరాలండి. కనమోని గంగా గారు బయలుదేరాలి మీరు.
అరుదురా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొన్న పడ్డది కింద, మొన్న కింద పడ్డది.
మొదటి స్థానానికి 12వ రౌండ్లో ఈ జత
గ్లాస్ వేపుదామంటే దొరుకుతలేదు.
మంచి వేపి, మంచి వేపి.
నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మంచిదే అది.
ఫోన్ ఏది?
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరి రావాలా, మరి ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల, మళ్ళా చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల.
S21 Ultra, Samsung S21.
47 అడుగుల 7.5 అంగుళం అని. మరి సమయం 5 నిమిషాలు.
17 పట్టలు పూర్తి చేసి 47 అడుగుల 7.5 అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం అండి. మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. సమయం 4 నిమిషాలు.
4 నిమిషాలు.
7 సెకండ్లు వెనకలో ఉంది, ముందర ఉంది. ఆ టైంకి ఈ టైంకి
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
విజిల్ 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 ఇదినాక ఆన్ చేసిన.
మొదటి స్థానానికి 13వ రౌండ్లో ఈ జత నిమిషం 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అంకే పెట్టుకున్న లైవ్ కట్ అవుతుంది కదా, కట్ చేస్తా కదా.
ఇంకే పెట్టుకునే కదా, కానీ పండుకుంటే కట్ చేస్తా.
పండుకుంటే ఎక్కువ కొడితే కూడా కట్ చేస్తా.
కొంచెం పక్కన పెడతా, మీద మీద కొడతా.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, మళ్ళా చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల.
మొన్న మేళ్ళ చెరువులో హిట్లర్కి బ్లడ్ వచ్చింది సార్ బాగా.
పోతూనే పోతూనే ఉంది అది.
47 అడుగుల 7.5 అంగుళం అండి.
ఓ 70 ఏటేనా అది కొరడా ఏటా?
అదే అంటే అది కూడా ఏం కాదు, ఏం కాదు.
ఇంకోటి ఇంతమంది గన్నవరం రాజాది కూడా, గన్నవరం రాజాది ఇట్లాంటి తాడు బదులు అది పెట్టిండ్రి కంచె, అది గీరకపోయింది మొత్తం కింది మీనికే.
సమయం మీకు 3 నిమిషాలు.
అది ఎంత గీరకపోతే అంత బ్లడ్ కిందకి ఆడుతూనే ఉండే.
అటు పుట్టింటికి వెళ్ళాలా, మళ్ళా అత్తగారింటికి రావాలా, మళ్ళా పుట్టింటికి వెళ్ళాలా, మళ్ళా అత్తగారింటికి రావాలా, తిరగాల. 47 అడుగుల 7.5 అంగుళం అండి.
ఈ రెండేళ్ళు తప్ప వేరే ఇల్లు లేదా? లవర్ ఇల్లు లేదా? మధ్యలో చెప్తే అయిపోతుంది కదా.
రెండో ఇల్లు
డ్రాలో నాలుగో వారు కనమోని గంగా గారు బయలుదేరాలని మీరు. కనమోని గంగా గారు బయలుదేరి రావాలా. డ్రాలో నాలుగో వారు.
మన జతైన తోటి ఏముంటుంది కానీ దానితో ఉండదు.
సమయం 2 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 2 నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి. 17 పట్టెలు పూర్తి చేసి 47 అడుగుల 7.5 అంగుళం లాగాలండి.
ఏమే అప్పుడే వేసాం మస్తు.
ఏమన్నా?
చిన్నంబాయి పోదాంపా.
చిన్నంబాయి పోదామా?
ఆ.
ఏ కొంచెం ఆగనే, ఇక్కడ అన్నం తిని కొంచెం రెస్ట్ అయినా తీసుకుంటా. అన్నం రెడీ అయింది ఆడ?
ఆ? అదే చెప్తే నమ్ముతలేడు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
మనది దర్గాన ఎన్నోది? ఆరా? డ్రెస్ మార్చిన అప్పుడే.
అన్నా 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 ఏం చేస్తావు శంకరన్నా?
డ్రెస్ మార్చిన అప్పుడే.
అన్న చేతులు వేదండి.
నేను అప్పుడే అందులో ఇంకోటి ఉందా అంటే.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లు పూర్తి
అట్లా పోయి మాట్లాడండి నాయన మీరు. నన్ను రికార్డ్ అవుతుంది.
లైవ్ అన్నా?
చేసుకున్నాయి.
ఆ.
సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు,
రాత్రికి అప్లోడ్ అవుతుంది వీడియో ఇది. ఆ? నేను మాట్లాడినది దొంగ
అన్న భోజనం అయిందా ఆడ?
అందుకనే ఇక్కడ మాట్లాడవు.
ఇంకా టైం పడుతుంది.
20 సెకండ్లు,
టైం పడుతుంది ఎట్లా?
15 సెకండ్లు.
లంచ్ బ్రేకా? ఏం లేదానా?
బ్రేక్ ఏం లేదు. బ్రేక్ ఇస్తే మళ్ళీ ఏ వద్దు, బ్రేక్ ఇస్తే 2 గంటలు స్టార్ట్ చేస్తారు మళ్ళీ టైం.
మహేష్ లైవ్ కాడ ఇక్కడ లైవ్, యూట్యూబ్ లైవ్ గొడుగు దా.
ఈ జత డ్రాలో మూడో జత లాగినటువంటి దూరం 14 పట్టెలు పూర్తి చేసి 13 అడుగుల 3 అంగుళాల దూరం లాగాయి.
ఈ ఊరిదే, ఈ ఊరిదే.
అనగా లాగినటువంటి మొత్తం దూరం 3513 అడుగుల 3 అంగుళాల దూరం లాగి డ్రాలో మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.